భాషా భాగములలో మొదటిది నామవాచకము. నామవాచకమనగా పేర్లను తెలియజేయునది. ఉదాహరణకు మనుషుల పేర్లు, జంతువుల పేర్లు, పక్షుల పేర్లు, నదుల పేర్లు మొదలగునవి. రెండవది సర్వనామము. సర్వనామము అనగా నామవాచకమునకు బదులుగా వాడబడునది. ఉదాహరణకు అతడు, ఆమె, ఇతడు, ఇది, అది, వారు మొదలగునవి. మూడవది విశేషణం. విశేషణం అనగా నామవాచకం యొక్క గుణము, రంగు, స్థితి మొదలగు వాటిని తెలియజేయునది. ఉదాహరణకు రాముడు తెల్లగా ఉన్నాడు. ఇందులో విశేషం తెల్లగా. రాముడు నల్లగా ఉన్నాడు. అందులో విశేషణం నల్లగా. వేగంగా, నెమ్మదిగా, లావుగా, సన్నగా, పొట్టిగా, పొడవుగా ఇలాంటివన్నీ విశేషణాలు. నాలుగవది క్రియ. క్రియ అనగా పనులను తెలియజేయునది. ఉదాహరణకు రాముడు అన్నం తిన్నాడు. ఇందులో క్రియ తిన్నాడు. ఐదవది అవ్యయం. అవ్యయం అనగా లింగవచన విభక్తి లేని పదాలను అవ్యయం అంటారు. ఉదాహరణకు ఆహా, ఓహో, అయ్యో మొదలగునవి. సమాచారం నచ్చితే తప్పక లైక్ చేయండి.